ఆందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలో ఉన్న 20 వార్డులకు సంబంధించి ఇక్కడ కౌన్సిలర్లు, అదేవిధంగా సీనియర్ కార్యకర్తలు కూడా ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా జోగిపేట పట్టణ ప్రాంతం సంబంధించి సీనియర్ నాయకులు మరియు కౌన్సిలర్లు మన సురేంద్ర గౌడ్ గారు ఉన్నారు. వారితో కూడా ఈ అందోల్ జోగిపేటలోని గతంలో మన స్థానిక ఎలక్షన్లో, ఎమ్మెల్యే ఎలక్షన్లో చాలా లీడ్ ఇవ్వడం జరిగింది. ఈసారి ఏ విధంగా లీడ్ ఇవ్వబోతున్నారు ఈ జహీరాబాద్ పార్లమెంట్కు సంబంధించి, దానిపైన కూడా మనం ఒకసారి సురేంద్ర గౌడ్ అడిగి తెలుసుకుందామని చెప్పి తెలియజేస్తున్నాం. నమస్తే.
ముందుగా నా Narsanna Muchatlu నమస్కారం.
అయితే ముఖ్యంగా మనం ఈ జహీరాబాద్ పార్లమెంట్ అనేది చాలా కీలకమైన విషయం. అంటే పోటాపోటీ అని వస్తున్నాయి, పబ్లిక్లో టాక్ వస్తుంది. అంటే గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ మాత్రమే ఉంది, ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ అని చెప్పి పబ్లిక్లో వస్తున్న టాక్. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి సురేష్ షెట్కార్ ఉన్నారు కాబట్టి మీరు ఆందోల్ జోగిపేట మున్సిపల్ పరిధి నుంచి గతంలో దామోదర్ రాజనరసింహ గారికి ఎంత మెజార్టీ ఇచ్చారో అంతకంటే ఎక్కువ మెజార్టీ ఇవ్వగలుగుతారా? ఎట్లా, ఏ విధంగా ఉండబోతున్నది, ఏ విధంగా ప్రచారం చేస్తున్నారు?
ఈరోజు సుమారు మేము జోగిపేట పట్టణంలో 15 వార్డులు ఉన్నాయి. ఈ పట్టణ పరిధిలోని ఉన్న ప్రతి డోర్ టు డోర్ జోగిపేట కార్యకర్తలు అందరం ప్రచారం తిరిగినాము. ఆ ప్రచారంలో నిమిత్తం పబ్లిక్ రెస్పాన్స్ ఎట్లా ఉందంటే స్పందన బాగుంది. రాహుల్ గాంధీ గారు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన 6 గ్యారంటీలు ఏవైతే మనం ప్రకటించినామో కాంగ్రెస్ పార్టీ ఆ ప్రకటించిన 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు అమలు చేసారు వీళ్ళు. అందుకే వాళ్ళు ఉచిత కరెంటే కానివ్వండి, ఉచిత బస్సు అది 200 యూనిట్ల కరెంటే కానివ్వండి, బస్సు ఫ్రీ కానివ్వండి, గ్యాస్ సిలిండర్ 500కే కానివ్వండి, ఆరోగ్యశ్రీ పథకంలో ముందున 5 లక్షలు ఉంటే ఇప్పుడు 10 లక్షలు చేసిన ఈ పథకాలన్నీ బ్రహ్మాండమైన పథకాలు, ప్రజలకు దగ్గరయ్యే పథకాలు కాబట్టి ముఖ్యంగా మహిళలకు చాలా దగ్గర సంబంధాలు అవుతున్నాయి. ఇవి వాళ్ళు చాలా ఆనందం ఉత్సాహంగా ఉన్నారు. మేము రెస్పాన్స్ ఎట్లా ఉందంటే వాళ్ళ ఇంటికి పోతే లోపల తొలగిపోయి కూర్చుని పెట్టి మాకు మంచిగా వచ్చినాయి పథకాలు అనే ఉద్దేశంలో ఉన్నారు. ఇంకా ఒకటి ఇండ్ల పథకాలు ఒకటి కాలేవు. రేపు ఎలక్షన్ అయినాక దామోదర్ గారి నాయకత్వాన దామోదర్ గారికి దగ్గర తీసుకుపోయి ఇంకా ప్రతి వార్డులలో ఇండ్లు ఏవైతే లేని వాళ్ళకు 5 లక్షల రూపాయలు మంజూరు చేపిస్తామని మేము కార్యకర్తలు అనుకుంటున్నాం. ముఖ్యంగా ఈ బీజేపీ టీఆర్ఎస్కు ఏమీ లేదు, ఇక్కడ ఉన్నదే కాంగ్రెస్. జోగిపేటలో గత ఎమ్మెల్యే ఎలక్షన్
అంటే కాంగ్రెస్ ఉన్నదని మీరు ఎట్లా గట్టిగా చెప్పవచ్చు?
మేము చాలా ప్రజల స్పందన మా పథకాలు అటువంటి రావు, కాంగ్రెస్ పార్టీ పథకాలు అట్లున్నాయి చెప్తారు. బీజేపీ
పథకాల అమలు కాలేవని చెప్పి పబ్లిక్ టాక్ వస్తుంది కానీ
ఇప్పుడు మొత్తం ఆ ఏ పథకం అమలు కాలేదో చెప్పండి, మేము ఉన్నాం.
పంపించిన.
ఆ పథకాలు ఎట్లా రాలేవో కనుక ఆ వ్యక్తిగతంగా ఆ బెనిఫిషరీ పేరు నమోదు కాకపోతే లేకపోతే అప్లికేషన్లు ఏమైనా ఫాల్ట్ ఉంటేనే కావు, కానీ ముఖ్య మొత్తం పథకాలు అమలైనాయి.
దానికి తోడుగా ప్రజల స్పందన బాగుంది.
అంటే ఆరు గ్యారెంటీలకు 6 గ్యారెంటీలు బాగా అమలు ఏమేమి?
6 గ్యారెంటీలకు 5 గ్యారెంటీలు అమలైనాయి. ఏది ఫస్ట్ బస్సు ఫ్రీ, సెకండ్ 200 యూనిట్లు ఫ్రీ, మూడవది Aarogyasri free, gas cylinder free, plus ఇంకేది 5 పథకాల ఇండ్ల పథకాలు లాంచింగ్ చేసినాము. మన ఎవరు రేవంత్ రెడ్డి గారు 20,000 కోట్ల రూపాయలు ఇండ్ల పథకాల కూడా లాంచింగ్ అయింది. మేము బెనిఫిషరీని సెలెక్షన్ చేసి అర్హులైన వారందరికీ పేదలకు మేము ఇల్లు ఇప్పించే కార్యక్రమం చేస్తున్నాం.
కీలకమైన విషయం రైతులు ఇప్పుడు చూసుకోవచ్చు, మిగతా పార్టీలు అంటున్నారు రైతు బంధువు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ఇలాంటి మాఫీ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అక్కడ హరీష్ రావు కూడా ఛాలెంజ్ చేయడం జరిగింది, ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా ఛాలెంజ్ చేయడం జరిగింది.
రైతు
కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ నేను ఆగస్టు 15 తారీఖు లోపల రైతులందరికీ కూడా అకౌంట్లో అమలు చేస్తాను, అదేవిధంగా రైతు రుణమాఫీ కూడా 2 లక్షలు మాఫీ చేస్తానని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కాబట్టి అది ఎంతవరకు కరెక్ట్ అయితే
మా ముఖ్యమంత్రి గారు ఆగస్టు 15 వరకు ప్రతి రైతుకు 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తానని ఛాలెంజ్ చేసిండు. అది పక్కా అమలవుతుంది. మళ్ళీ అట్లనే రైతు బంధు పథకం, రైతు బంధులో నిన్నటి నుంచి స్టార్ట్ అయినాయి. ఉన్న ఏ ఒక్క రైతుకు మిగలకుండా 9 తారీఖు వరకు అంటే రేపటి వరకు మొత్తం అకౌంట్లలో జమ అయిపోతుంది.
అంటే ఇప్పుడు మరి ఈసారి లీడ్ ఎంత అయ్యవచ్చు ఈ ఆందోల్ జోగిపేట మున్సిపల్
ఇప్పుడు గతంలో కొందరు టీఆర్ఎస్లో పనిచేసిన వాళ్ళు కూడా ఈసారి మా కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. వాళ్ళది కూడా మాకు మెరుగే అయింది. అప్పుడు 3800 మెజార్టీ ఆందోళన జోగిపేట పట్టణంలో ఇస్తే ఇప్పుడు 5000 చిలుకు మెజార్టీ ఇస్తాం.
ఈసారి ఎవరికి సార్?
కాంగ్రెస్ పార్టీ
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు?
సురేష్ కుమార్ షట్కార్ గారికి 5000 పై చిలుకు మెజార్టీ ఇస్తాం. ఇక్కడ చైర్మన్.
గౌరవ చైర్మన్ గారు ఉన్నారు. అయితే ముఖ్యంగా చైర్మన్ గారు గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ పార్టీ నుంచి మనం జోగిపేట పట్టణ ఆందోల్ జోగిపేట పట్టణానికి సంబంధించి ఇక్కడ మున్సిపల్లోని చైర్మన్గా పదవి పొందారు. ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీలో రావడానికి కీలకమైన కారణం ఏంటి? ఒకసారి మల్లన్న కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే, మీరు కాంగ్రెస్ పార్టీలో రావాలని ఎందుకు అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ ఎంతో పేరు ప్రఖ్యాతులుగాంచి దేశంలో దాని అధిష్టానం అంటే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వీళ్ళందరి బలిదానాల కారణంగా చాలా దేశానికి చాలా సేవలు అందించి వాళ్ళ ప్రాణ త్యాగాలు చేయడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీ ఎలక్షన్ల ముందు వాళ్ళు 6 గ్యారంటీలు పేద కుటుంబాలకు తప్పకుండా ఏదో కొంత సాయం చేసి వాళ్ళను ఉన్నత మిడిల్ క్లాస్ మధ్యతరగతి కుటుంబాలుగా మార్చాలనే ఉద్దేశంతో వాళ్ళ పథకాలను నచ్చి ఆకర్షితులమయ్యి ఆ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మా నాయకుడు, ప్రియతమ నాయకుడు సిడిఆర్ గారి దామోదర్ రాజనరసింహ గారి ఆదేశానుసారం పిలుపు మేరకు మేము కాంగ్రెస్లో చేరడం జరిగింది.
అయితే ముఖ్యంగా కొంతమంది పబ్లిక్ అంటే మీరు ఏమనుకోవద్దు, కొంతమంది నేను ఆల్రెడీ కొంతమందితో ఎంక్వైరీ చేసిన, అంటే నాకు పబ్లిక్ చెప్పింది ఏంటంటే పదవులు మారినట్టుగా ప్రజల్లో ఒక చైతన్యం వచ్చింది.
ఏమనుకో
అంటే కండువాలు మార్చుకున్నారు, అంటే ఈ కండువాలు మార్చడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంది, మాకు పనిచేసే కార్యకర్త కావాలి కానీ ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ పోవడం, కాంగ్రెస్ బీఆర్ఎస్ పోవడం ఇలాంటి చర్చలు జరుగుతున్నాయి. మరి దానికి మీరేమంటారు?
అదైతే వాస్తవమే. ప్రజలకు పనులు చేయడం కొరకే ఈ కౌన్సిలర్స్ కానీ, రెండవ తరం కాంగ్రెస్ లీడర్లు కానీ వాళ్ళ సమస్యలన్నీ పెద్దల దృష్టికి తెచ్చినప్పుడు వాటిని తద్వారా సిడిఆర్ గారి దృష్టికి తీసుకుపోయి ఆ సమస్యలు తీర్చడానికి కొరకే ఈ మొదటి తరం వాళ్ళు ఉంటారు. పెద్ద మనుషులు అంటే సురేంద్ర గౌడ్ కానీ, కౌన్సిలర్స్ కానీ, నేను కానీ ఉంటారు. మాకు వాళ్ళ కౌన్సిలర్ పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు కానీ, కౌన్సిలర్ పోటీ చేయడానికి కూడా అర్హత ఉన్న లీడర్లు అందరూ అక్కడ ఉన్న పబ్లిక్ తోటి మమేకమై వాళ్ళ ఇబ్బందులు ఏమున్నాయో తెలుసుకొని ఈ వీళ్ళ దృష్టి తెస్తే మేము సార్ దృష్టి తీసుకుపోయి తీరుస్తాం. కానీ డైరెక్ట్ ఈ ఛానల్ లేకపోతే డైరెక్ట్ పోయి ఎవరు కూడా వాళ్ళని సాటిస్ఫై చేయలేరు.
అయితే ఇంకోటి మన కీలకం విషయం, గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు పార్టీలకు అతీతంగా కార్యక్రమాలు చేయాలని చెప్పి మీకు ఆల్రెడీ చైర్మన్ ఉన్నాం, మీకు తెలుసు ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఆ తర్వాత మీరు వర్క్ కూడా కొన్ని చేసారని చెప్పి కూడా పబ్లిక్ టాక్ వస్తుంది. అంటే కొన్ని చేసి కొన్ని పెండింగ్ ఉంది. అంటే ఎందుకు అది కారణం? అంటే వాస్తవానికి మీకు అంటే మీ బీఆర్ఎస్ పార్టీకి ఏమన్నా అవకతవకలు జరిగాయి?
బీఆర్ఎస్ పార్టీకి అవకతవకలు ఏం లేవు. అప్పుడున్న ఫండ్ వచ్చినాయి. వచ్చిన తర్వాత కాంట్రాక్టర్లు వర్కులు టెండర్ పిలవడం జరిగింది, కాంట్రాక్ట్ వర్కులు చేయడం జరిగింది, బిల్లులు కూడా చెక్ మీద చేయడం జరిగింది. చెక్కులు ఇచ్చిన తర్వాత కూడా చెక్కులు పాస్ కాక నానా ఇబ్బందులు పడి ఇప్పటికీ స్టిల్ now సుమారుగా 8-10 నెలల సంది ఇచ్చిన చెక్కులు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఆ డబ్బులు రాకనే చాలామంది కాంట్రాక్టర్లు ముందుకు వర్కులు చేయడానికి ముందుకు రావడం లేదు. కాబట్టి ఇప్పుడున్న గవర్నమెంట్ మేము ఖచ్చితంగా మీకు చెక్కులు వచ్చిన వెంటనే ఇస్తాము, మీరు వర్కులు చేయండి అని చెప్పి మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతో చాలామంది ఇప్పుడు సారు అయినా 40 రోజుల లోపలే 250 కోట్ల రూపాయలు జోగిపేట టౌన్ మీద పెట్టి అమౌంట్ జీవోలు తీసుకొచ్చి అటు టెండర్ కాల్ఫర్ చేయడానికి ఎస్టిమేట్లతో సహా చేయించడం జరిగింది. అందులో భాగంగా కొన్ని టెండర్లు కూడా అయినాయి. అది ఒకటి ఏంటంటే అజ్జమరి జోగిపేట రోడ్డు మరియు నర్సింగ్ కళాశాల ఒకటి, మరియు ఇప్పుడైతే ఇవి కస్తూర్బా కాలేజీ, మన డిగ్రీ కాలేజీ, వాటికి ఆవాలు కూడా పనులు కూడా నడుస్తున్నాయి. ఇవన్నీ అయినా 40 రోజుల లోపలనే జీవోలు వచ్చినాయి, బడ్జెట్ శాంక్షన్ అయింది. ఆయన హామీ ఇస్తున్నాడు, నేను బిల్లులు ఇప్పించే జిమ్మేదారు మాదని. కాబట్టి ఖచ్చితంగా వర్క్ కాంట్రాక్టర్లు ఎవరైతుందో వాళ్ళు ఇబ్బందులు పడకుండా ఏ గవర్నమెంట్ అయినా పర్వాలేదు, టీఆర్ఎస్ గవర్నమెంట్ అయినా కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా ఖచ్చితంగా కాంట్రాక్టర్లకు బిల్లులు సకాలంలో చెల్లిస్తే ముందుకు వస్తారు. వాళ్ళు నాణ్యతగా చేయడానికి ఏఈలు వాళ్ళు ఉంటారు, అవన్నీ చూసుకొని చేస్తారు.
అయితే ఇప్పుడు మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ వచ్చారు కదా, అంటే ఇప్పుడు మీ వార్డులోని మళ్ళీ పోటీ చేయాలనుకుంటున్నారు, పోటీ చేస్తే ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు భవిష్యత్తు గురించి నువ్వు అడగాల్సిన క్వశ్చన్ కాదు ఇది.
తప్పేం లేదు. ఇప్పుడు
నువ్వు నీకు తప్పు లేకుండా పెట్టు, నాకు కూడా పెట్టు.
వార్డులో మీరు ఆల్రెడీ ఒక కౌన్సిలర్ హోదా నుంచి వచ్చింది కాబట్టి మీ 20 మంది కౌన్సిలర్లు ఉంటే
ఉండు ఉండు జరా
చైర్మన్ సాబ్, ఇప్పుడు 20 మంది కౌన్సిలర్ కలిసి ఒక చైర్మన్ పెట్టుకుంటారు కాబట్టి అందులో భాగంగా మీ వార్డు మీరు కౌన్సిలర్గా పోటీ చేస్తారా చేయరా? అంతే Question mark.
చెప్తాం. Question mark. Okay, sir ఆదేశానుసారమే మేము కాంగ్రెస్లో కలవడం జరిగింది. నాతో పాటు ఇంకొక ముగ్గురు కౌన్సిలర్లు ఉండారు. సారు ఏ పని చెప్తే అది చేస్తారు, సారు ఏది చెప్తే అది చేస్తారు. కానీ పదవుల కొరకే ఇంట్లోకి రాలేదు. సారు పదవి ఇచ్చినా ఒకటే, ఇవ్వకపోయినా ఒకటే. పదవి ఇచ్చినంత మాత్రాన, కౌన్సిలర్ బీఫామ్ ఇచ్చినంత మాత్రాన గెలవాలని కూడా లేదు. ఎవరైనా కానీ ప్రజల లోపల కలిసి ఉండి వాళ్ళకి సేవ చేసినంతనే ఏ పార్టీలో ఉన్నా ఇండిపెండెంట్ అయినా గెలిచే అవకాశం ఉంటుంది. సారు దగ్గర ఇవన్నీ హామీలు మేము తీసుకోలేము. సారు ఆదేశానుసారం రావడం జరిగింది. సారు ఏ పని అప్పచెప్తే ఆ పని నిబద్ధతగా నమ్మకంగా చేసి పెడతాం.
మన చైర్మన్ సారే మీకు టికెట్ ఇస్తారని చెప్పి పబ్లిక్ లో టాక్ వస్తుంది. అంటే మేము మాకు టికెట్ వస్తుంది ఇస్తా అంటేనే మేము వెళ్ళాం కాంగ్రెస్ అని ఇలా వాస్తవేనా?
పబ్లిక్ అనుకునే దానికి మేమేం జవాబుదారులు కాము.
పబ్లిక్ కదా, మనకు ఓటేసింది పబ్లికే కదా సార్, పబ్లిక్ కదా, మనకు పబ్లిక్ ఓటేసింది
అరే కరెక్టే, పబ్లిక్ తోటి ఆ విషయం మాట్లాడలేదు. పబ్లిక్ నాకు టికెట్ ఇస్తారు కాబట్టి
పబ్లిక్ వస్తుంది, ఆల్రెడీ మీకు గుర్తు చూపిస్తాం మేము.
ఉంటే ఉండొచ్చు, సార్ ఏం చెప్తే అదే పాటిస్తామని చెప్తాం.
అంటే ఇప్పుడు ఈసారి ఎలక్షన్లో మరి కాంగ్రెస్ పార్టీకి దీని తరఫున ఎంత లీడ్ చేయబోతుంది మీ పార్టీ?
మా వార్డు నుంచా మొత్తం మున్సిపాలిటీలో కలిసి వార్డు నుంచి అనేది ఉండదు. 3 వార్డులు 4 వార్డులు కలిసి ఒక బూత్ అవుతున్నది. ఒక్కొక్క బూత్లో ఒక వార్డులో ఒక్కొక్క బూత్లో 60% ఓట్లు ఉంటాయి. సుమారుగా 1000 ఓట్లు ఉన్నాయి అనుకో. అట్లా 600 ఓట్లు మేజర్ ఒక వార్డు నుంచి ఉంటుంది. మిగతా 3 వార్డుల్లో మళ్ళీ 20%, 10% ఉంటున్నాయి. కాబట్టి బూత్ వైజ్ లెక్క పెట్టుకుంటాం. కాబట్టి ప్రతి బూత్లో మాకు 5,000 యావరేజ్ అంటే ఇక్కడ 13 13 3 13 4 42 45 50 శాతం వస్తుంది.
సరే, ఇంకోటి, ఇప్పుడు పబ్లిక్ ఉన్న టాక్ ఏంటంటే, వాస్తవానికి గతంలో కాంగ్రెస్ పార్టీలో సీనియర్ కార్యకర్తలు అంటే ఉదాహరణ వాళ్ళు ఎంతో శ్రమ పడి చిన్నప్పటి నుంచి కూడా యూత్ నుంచి కూడా మొదలైన కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు దామోదర్ రాజనరసింహ గారు ఒకటి చెప్పారు, యువతకు అవకాశం ఇవ్వాలి, ఫస్ట్ 50% యువతకు అవకాశం ఇవ్వాలని నేను ఆల్రెడీ ప్రెస్ మీట్లో విన్నాను, ఆల్రెడీ నేను కూడా వెళ్ళాను అక్కడ. కాబట్టి ఇప్పుడు యువతకు 50% యువతకు ఇవ్వాలని చెప్పి అంటున్నారు. కాబట్టి ఇప్పుడు కొత్త వాళ్ళు వస్తున్నారు కాబట్టి పాత వాళ్ళు కొత్త వాళ్ళ మధ్య రేపు మున్సిపల్ ఎలక్షన్స్ అవుతుంది. మున్సిపల్ ఎలక్షన్లో ఎలా ఉండబోతుంది? కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారా, పాత వాళ్ళకి అవకాశం ఇస్తారా?
మా నాయకుడు దామోదర్ రాజనరసింహ గారు యువతకు ఇవ్వాలన్న 50% ఇవ్వాలన్న మాట వాస్తవమే. కానీ ఆయన ఆదేశానుసారం యువతకి ఇవ్వండి, ఎవ్వరు ఎలిజిబుల్ అయితే ఆయన ఎవ్వరికి ఇచ్చినా ఇలా కార్యకర్తలు ఎలాంటి భేదాభిప్రాయాలు, కొత్తగా వచ్చిన పార్టీ కార్యకర్తలు ప్లస్ పాత కార్యకర్తలు అందరినీ సమిష్టిగా కూర్చునబెట్టి అందరికి న్యాయం చేయాలనే ఉద్దేశం అతను.
ఆ విధానాన్ని ఫాలో అవుతారు కంపల్సరీ. మీరంతా కూడా ఒక ఐక్యత.
మా అందరం దామోదర్ గారి మాటనే వేదం. ఎవరు అయినా సరే టికెట్ ఇవ్వాలి, లేకపోతే నువ్వు నిలబడాలి, పలానా వార్డులో నిలబడాలంటే దామోదర్ గారి ఆదేశానుసారమే నిలబడతాము. ఇండిపెండెంట్ చేయము, పోటీ రెబల్ క్యాండిడేట్లు చేయము. ఎవరైనా యువత కానీ సీనియర్ కార్యకర్తలు కానీ దామోదర్ గారు ఏం చెప్తే అది మా కాంగ్రెస్ పార్టీ జోగిపేట.
ఇప్పుడు ఓవరాల్గా అంటే ఈ ఆందోల్ జోగిపేట మున్సిపల్ సంబంధించి మన జహీరాబాద్ పార్లమెంట్ సంబంధించి సురేష్ షట్కార్ గారికి 5,000 మెజార్టీతోని గెలిపిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా కొత్తగా వచ్చిన కౌన్సిలర్లు మరి చైర్మన్ గారు కూడా వాళ్ళు కూడా ఏం చెప్తారంటే మాకు దామోదర్ రాజనరసింహ గారితో అభివృద్ధి చేసుకోవడానికి మేము ముందుకు రావడం జరిగింది. పదవులతో మాకు అవసరం లేదు, మేము కార్యకర్తగా అయినా సరే కొనసాగుతాం, అదే విధంగా మేము ముందుకెళ్తాం. ఈసారి మాత్రం 5,000 మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి మనం తెలియజేయడం జరిగింది.
లేదు, డైరెక్షన్లో కట్ పెట్టేసి.
అందుకే మా Narsanna Muchatlu channel ద్వారా దామోదర్ సార్ గారికి మరియు ఇక్కడ ఉన్న గౌరవ కౌన్సిలర్లకు, చైర్మన్ గారికి, ప్రతి ఒక్కరికి మా Narsanna Muchatlu channel ద్వారా హృదయపూర్వక నమస్కారం తెలుస్తున్నా. ఎల్లవేళలా మీరు ప్రజలతో ఉంటూ మరియు అందోల్ జోగిపేటను ఒక అభివృద్ధి స్థాయిలో తీసుకెళ్ళాలి. ఇది దామోదర్ రాజనరసింహ లక్ష్యం. ఆ లక్ష్యాన్ని నెరవేర్చాలంటే మీరందరూ కూడా ఒక ఐక్యతతో ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా ఛానల్ ద్వారా, మా ప్రేక్షకుల ద్వారా, మా ప్రజల ద్వారా. మీ అందరికీ నమస్కారం.